నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ Congress పార్టీలో పదవుల లొల్లి అంతకంతకు పెరుగుతూనే ఉంది. అంటే మంత్రి పదవులు, పిసిసి చీఫ్ స్థానాలను ఇప్పటివరకు భర్తీ చేయలేకపోయారు Congress పార్టీ అధిష్టానం. మరోవైపు తాజాగా Congress లో చేరినటువంటి కేకే రాజీనామాతో ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానం కోసం పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ Congress లో రేస్ ప్రారంభమైనటువంటి పరిస్థితి. ఆ స్థానం తనకే ఇవ్వాలని సీనియర్ నేత వి హనుమంతరావు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నారు. తనకు 8 ఏళ్లుగా పదవులు రాలేదు అనేది కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే గాంధీ భవన్లోనే ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఆయన లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచుండేవాడినంటూ కూడా తన టికెట్ తనకు ఇవ్వకపోవడం పట్ల ఖచ్చితంగా అన్యాయం జరిగిందనే విషయాన్ని కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే 8 ఏళ్లుగా తనకు ఎలాంటి పదవి లేదని, అయినప్పటికీ కూడా పార్టీ విజయానికి కృషి చేశానంటూ కూడా ఆయన చెప్పారు. త్వరలో రాజ్యసభ జరగబోతున్నటువంటి ఉప ఎన్నికల్లో తనకు అవకాశం కల్పించాలని పార్టీ హైకమాండ్ను ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. అంటే కేకే రాజీనామా చేయడం వల్ల ఒక్క రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. ఇప్పుడు ఉప ఎన్నికలు నిర్వహిస్తే ఆ స్థానాన్ని ఖచ్చితంగా Congress పార్టీ గెలుచుకుంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున పోటీ నెలకొంది కేకే ద్వారా ఖాళీ అయినటువంటి రాజ్యసభ. అందుకే ఇవాళ వి హనుమంతరావు కూడా ముందుగానే గాంధీ భవన్ ప్రెస్ మీట్ పెట్టి తన కోరికను బహిరంగంగానే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే తన రాజకీయ స్థానాన్ని మళ్ళీ తనకు ఇచ్చే షరతుల మీదనే కేకే పార్టీ మారారని కూడా ప్రచారం ఉంది. ఈ విషయంపై Congress వర్గాలు ఇంకా ధృవీకరించడం లేదు. కానీ పార్టీ మారగానే కేకే రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదని, ఇంకా చెప్పాలంటే ఆయన పార్టీలో చేరాల్సినటువంటి అవసరం కూడా లేదని అంటున్నారు. అంటే పార్టీ మారకుండానే పార్టీ నేతగా చలామణి కావచ్చు. ఆయన కుమార్తె హైదరాబాద్ మేయర్గా ఇప్పటికే ఆయన వాళ్ళు కూడా పార్టీ మారిపోయారు, కానీ విలువలతో కూడినట్లుగా ఉంటుంది కాబట్టి, అలాగే తన రాజ్యసభ సీటు కూడా తనకు వస్తుందన్న నమ్మకంతో కేకే రాజీనామా చేసినట్లుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. కానీ కేకే అలా రాజీనామా చేయగానే ఇలా Cm Revanth Reddy ఆయనకు సలహాదారు పదవి ఇచ్చారు, ఆయన క్యాబినెట్ హోదా కూడా ఆయన కల్పించారు. సో ఈ తరుణంలో ఆయన ఖాళీ చేసినటువంటి రాజ్యసభ సీట్ను ఆయనకి ఇవ్వకపోవచ్చు అన్న ప్రచారమే ఎక్కువ శాతం జరుగుతుంది. ఈ క్రమంలోనే వి హనుమంతరావు తన మనసులో మాట బయట పెట్టారు. తన ప్రభుత్వం తాను చూసుకోవడానికి తెర ముందుకు వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. ఒకప్పుడు ఏఐసిసిలో ప్రముఖ నేతగా ఉన్నటువంటి విహెచ్ ఇప్పుడు ప్రాధాన్యత కోల్పోయారని చెప్పుకోవాలి. ఆయన అయినప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా Congress పార్టీ అత్యంత లాయలిస్ట్గా ఉంటూ ప్రతి Congress పార్టీ కార్యక్రమంలో పాల్గొంటూ సీనియర్ నేతగానే ఉంటూనే అన్ని విధాలా కొంత కేకే కీలకంగా ఇవాళ తెలంగాణ Congress లో ఉన్నటువంటి పరిస్థితి. తనదైనటువంటి శైలిలో ప్రచారంలో పాల్గొన్నారు, అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు, గతంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసినటువంటి Congress పార్టీ ఉద్యమాల్లో పాల్గొన్నారు. సో ఇప్పుడు పదవుల గురించి మాత్రం ఆయన పేరును పరిగణలో తీసుకోవడం లేదనే ఒక అంశం, ఆయన కొంత అన్యాయం జరిగిందనే అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నాడు. మొత్తం మీద కేకే ద్వారా రాజీనామైనటువంటి రాజ్యసభ సీటు కోసం పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీలో పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి. ఓవైపు ఇప్పటికే అధిష్టానం దానికి సంబంధించినటువంటి వనరులు అభిషేక్ సింఘ్వికి ఇచ్చే అవకాశం ఉంది. మరోవైపు Congress పార్టీకి రాజ్యసభలో టికెట్ కొంత రాజ్యసభలో సీట్లు పెంచుకునే అవకాశం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అభిషేక్ సింఘ్వికి ఇస్తారా, లేదంటే అద్దంకి దయాకర్ పేరు కూడా తెర మీదకి వస్తుంది, ఆయనకి ఇస్తారా, లేదంటే వి హనుమంతరావు పేరు తెర మీదకి వస్తుంది. మరి ఆయన కూడా ఆయన డిమాండ్ చేస్తున్నాడు. ఎందుకంటే గత కొంతకాలంగా నేను అంత లాయలిస్ట్గా ఉండి అంత కష్టపడినప్పటికి కూడా నాకు అన్యాయం జరుగుతుందంటూ కూడా వి హనుమంతరావు చెప్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో వి హనుమంతరావు కేటాయిస్తారు. అంటే కేకే ద్వారా ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానం ఎవరికి దక్కుతుంది అనేది మాత్రం కొంత పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. మరి గాంధీ భవన్ వర్గాలు అయితే మాత్రం ఖచ్చితంగా కొంత ఇప్పట్లో కొంత తెలంగాణ వాళ్ళకి ఇస్తారా, లేదంటే కనుక అది ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఇస్తారనే చర్చ కూడా లేకపోలేదు. మరి చూడాలి మరి భవిష్యత్తులో ఏఐసిసి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది అని కూడా. For more please watch hashtag.